DTV NEWS కి స్వాగతం. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం కేశవపట్నంలో బుధవారం రోజున ఘనంగా గాంధీ జయంతి వేడుకలు జరిగాయి. జయంతి సందర్భంగా టీపీసీసీ సభ్యుడు మాజీ జడ్పీటీసీ బత్తిని శ్రీనివాస్ గౌడ్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ బాపూజీ చేసిన సేవలు మరువలేనివన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షుడు బసవయ్య, కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గట్టు తిరుపతి పాల్గొన్నారు.
సెటు.
ఆంగ్లేయుల కాలం నుంచి ఆంగ్లేయ కాలం 200 సంవత్సరాల కాలంలో పరిపాలించినటువంటి దేశాన్ని మనకు స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీ 155వ జన్మదిన సందర్భంగా అందరూ వచ్చిన అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరూ మహాత్మా గాంధీ యొక్క మార్గంలో నడిచి యువత కూడా అందరూ తప్పుదోవ పడుతున్నారు. వాళ్ళను కూడా మన సరైన మార్గంలో మన అందరం మార్గంలో నడిపించాలని అందరికీ కృతజ్ఞతలు.
యువత అహింసావాది భారతదేశ సంఖ్యలను త్రింపి నేడు నాటి 30 కోట్లు, నేడు 150 కోట్ల ప్రజానీకానికి స్వతంత్రం తెచ్చిపెట్టినటువంటి మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఈ శంకరపట్నం మండల ప్రజలందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్ష తెలియజేస్తూ 1869 మరి అక్టోబర్ 2 ఈనాడున్నటువంటి గాంధీనగర్గా పిలువబడుతున్నటువంటి నాటి పోరుబందరులో ఒక సుసంపన్నమైనటువంటి కుటుంబంలో జన్మించి కూడా ఆనాడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా స్వతంత్ర ఉద్యమములో పాల్గొని ఇంగ్లాండ్లో బారిస్టర్ చేసినప్పటికీ కూడా ఈ దేశ ప్రజలు బ్రిటిష్ వారి చేతుల్లో మ్రగ్గి అణచివేతకు గురై మన దేశ సంపదంతా కొల్లగొట్టబడుతున్నటువంటి తరుణం లోపల మహాత్ముడు స్వతంత్ర ఉద్యమంలో రావడము, ఆ తర్వాత చదువుల నిమిత్తమై దక్షిణాఫ్రికా వెళ్ళి అక్కడ అణచబడుతున్నటువంటి నల్ల జాతీయుల కొరకు కూడా కొట్లాడినటువంటి మేరు నగధీరుడు మరి మహాత్మా గాంధీ గారు.
మరి అలాంటి వ్యక్తి, ఆయన వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ, ఒక గొప్ప శక్తి, ఈ భారతదేశానికి ఒక మణిరత్నము, భారత రత్నగా పిలువబడుతున్నటువంటి మరి జాతిపిత మరి 150వ జయంతి సందర్భంగా మనం అందరం కూడా మరి కుల మతాలకు అతీతంగా, వర్గ భేదాలకు అతీతంగా, అన్ని మతాలకు అతీతంగా, అన్ని రాజకీయ పక్షాలకు అతీతంగా ఇవాళ మహాత్మా గాంధీని పూజింపబడుతున్నాడు అంటే ఆయన ఈ దేశానికి, ఈ ప్రపంచానికి అందించినటువంటి మార్గదర్శనం అట్లాంటిదని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. తప్పకుండా మరి వచ్చే జయంతి వరకైనా కూడా ఈ శంకరపట్నం మండల కేంద్రంలో తప్పకుండా వారి విగ్రహాన్ని చూస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఆ విధంగా మనమందరం కలిసి కట్టుగా అన్ని పార్టీలను సంప్రదించి, అన్ని వర్గాల ప్రజలను సంప్రదించి మన మహాత్ముడైనటువంటి, మన జాతి పిత అయినటువంటి ఆ మహానాయకుడిని మనం తప్పకుండా మరి స్మరించుకొని వారి విగ్రహాన్ని ఏర్పాటుకు ఒక సంకల్పాన్ని మనం ఏర్పాటు చేసుకుందామని ఈ సందర్భంగా మనవి చేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి స్ఫూర్తి ఈ దేశానికి భవిష్యత్ తరాలకు అందించాలని, వారి చూపించినటువంటి మార్గదర్శనంలో మనమంతా కూడా నడవాలని, ఆయన ఏదైతే ఒంటి మీద నూలు పోగు లేకుండా కలలు గన్న కలలు గన్నటువంటి మరి భారతదేశం కావాలని అనుకున్నప్పుడు, సుసంపన్నమైనటువంటి భారతదేశం కావాలని అనుకున్నప్పుడు ప్రతి పౌరుడు ఒంటి నిండా బట్ట ధరించిన రోజే నా ఒంటి మీద నిండుగా బట్టలు ధరిస్తానని ప్రతిజ్ఞ పూనినటువంటి మహానుభావుడు మహాత్మా గాంధీ గారు. మరి ఆయన నిజంగా ఆయన ఏమిటంటే పేదరికము లేకుండా, అణగారిన తత్వం లేకుండా, అసమానతలు లేకుండా ఈ సుసంపన్నమైనటువంటి భారతావని, సస్యశ్యామలమైనటువంటి భారతావని నేను కళ్ళ చూడాలి అని కలలు కన్న బాపూజీ కలలను నిజం చేయడానికి మనమంతా కంకణబద్ధులమై ప్రయత్నం చేయాలని సందర్భంగా మనవి చేస్తూ మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ.